పాకిస్తాన్ మాజీ ప్రధాని జైల్లో సురక్షితంగా ఉన్నారని ఆయన సోదరి ఉజ్మా ఖానం వెల్లడించారు. దీంతో ఆయన అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. జైల్లో ఇమ్రాన్ ని మానసికంగా చిత్రహింసలు పెడుతున్నారని కుటుంబ సభ్యులు ఆరోపించారు.
పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ బతికే ఉన్నారని ఆయన సోదరి ఉజ్మా ఖానుం ధృవీకరించారు. అడియాలా జైల్లో ఇమ్రాన్ ను కలిశారు ఉజ్మా ఖానుం. దీంతో ఇమ్రాన్ ఖాన్ చనిపోయారని వస్తున్న వార్తలకు ఫుల్ స్టాప్ పడింది. ఆయన జైల్లో సురక్షితంగానే ఉన్నారని సోదరి ఉజ్మా ఖానుం తెలిపారు. అయితే మానసికంగా వేధిస్తున్నట్టుగా ఆరోపించారు. ఇమ్రాన్ ను కలిసేందుకు అనుమతించాలంటూ ఇస్లామాబాద్ తో పాటు పలు చోట్ల భారీ ఆందోళనలు చెలరేగాయి. దీంతో ఉజ్మాతో పాటు ఓ లాయర్ ఆయన్ని కలిసేందుకు జైలు అధికారులు మంగళవారం అనుమతించారు. ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్యంపై పుకార్లు షికార్లు చేశాయి. ఆయన సేఫ్ గా ఉన్నారని తేలడంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. అయినప్పటికీ ఆయన్ను చూపించాలని, ఆరోగ్య పరిస్థితిపై వివరాలు వెల్లడించాలని మద్దతుదారులు డిమాండ్ చేశారు. ఇమ్రాన్ ను కలిసేందుకు అనుమతించాలని కుటుంబ సభ్యులు కోరారు. అందుకు జైలు అధికారులు మంగళవారం వరకు నిరాకరిస్తూ వచ్చారు. దీంతో ఇమ్రాన్ పార్టీ పాకిస్తాన్ తెహ్రీకి ఇన్సాఫ్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఇమ్రాన్ ను కలిసేందుకు అధికారులు అనుమతించారు. అవినీతి ఆరోపణలపై పాక్ ప్రభుత్వం ఇమ్రాన్ ఖాన్ ను జైల్లో పెట్టింది. ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్య పరిస్థితిపై గత నెల చివరి నుంచి ఆందోళన మరింత తీవ్రమైంది. ఆయన ముగ్గురు చెల్లెళ్ళు నూరిన్ నియాజీ, అలీమా ఖాన్, ఉజ్మా ఖాన్ కలవడానికి ప్రయత్నిస్తే తమపై దాడి జరిగిందని చేసిన ప్రకటనతో ఆందోళన ఉధృతమయ్యాయి. ఇదే సమయంలో ఇమ్రాన్ ఖాన్ కుమారులు ఆయన ఆరోగ్యం గురించి చేసిన వ్యాఖ్యలు ఈ భయాలను మరింత కలవరానికి గురిచేశాయి.